ఓయ్ బాబాయ్.
నిన్న హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టింది undavalli sridevi. ఆ వంట ఉంది, మాకు చాలా డబ్బులు ఉన్నాయి, వందల కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి, ఆఫ్టర్ ఆల్ మాకెంత, పది కోట్లు ఎంత. వాళ్ళ హస్బెండ్ అంటా ఉన్నాడు, రెండు వందల కోట్లు తీసుకొని నేను వస్తే ఏ తీసుకెళ్ళిపో, ఎవరు నా కొడుకు ఇంట్లోకి వచ్చింది, గెట్ అవుట్ అని అంటాడంట. అరే మాట్లాడకూడని భాష మాట్లాడుతూ ఉన్నాను. మీ ఆవిడ undavalli sridevi ఒక్క ఇన్నర్ తప్ప ప్రతి వస్తువు కూడా కార్యకర్తలతో నాయకులతో కొనిచ్చింది. చీరలు కొనిపించింది, బ్లౌజులు కొనిచ్చింది, గోల్డ్ కొనిచ్చింది, ప్రతి థింగ్స్ వాడే ప్రతి వస్తువు కూడా ఏ టు జెడ్ ఆఫీసులో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఆమె గ్లాస్ దగ్గర నుంచి తినే ప్లేట్ దగ్గర నుంచి వాడుకునే ప్రతి వస్తువులు కార్యకర్తలతో కొనిచ్చినటువంటి పరిస్థితి. కార్యకర్తలు ఎందుకు కొనిచ్చారంటే ఆమె డైరెక్ట్గా అడుగుతూ ఉంది, నేను మీకు పనులు చేయాలంటే, మీరు నా దగ్గరికి రావాలంటే, మీ తరపున ఏదైనా ఫోన్ చేయాలంటే నేను అడిగింది ఇస్తేనే, నేను అడిగింది కొనిస్తేనే. బర్త్డే వచ్చిందంటే డైమండ్స్ తీసుకురండి, ఆ గోల్డ్ తీసుకురండి, శారీ మీదకి ఆమె ఆమె మ్యాచెస్కి సంబంధించింది స్లిప్పర్లు మొదలుకొని గోల్డ్ వరకు మొత్తం ఏ టు జెడ్ కార్యకర్తలు కొనిచ్చాల్సిందే. నెయిల్ పాలిష్తో సహా. వాళ్ళ పిఏ షరీఫ్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. ఎవరన్నా ఎమ్మెల్యే ఎవరి ఇంటికి వెళ్తుంటే ముందే ఫోన్ చేసి ఈరోజు ఎమ్మెల్యే మీ ఇంటికి వస్తుంది కదా, ఎమ్మెల్యేకు రెండు శారీస్ పెట్టండి, ఆ ఎమ్మెల్యే హోదా తగినట్టుగా ఉండాలి, ఒక్కొక్కటి మినిమం పదివేలు తక్కువ ఉండకూడదు, రెండు శారీస్ పెట్టండి. ఆ శారీస్కి సంబంధించిన మొత్తం ఏ టు జెడ్ మ్యాచింగ్స్ మొత్తం ఆడ పెట్టాలి. నేను చెప్పేది అబద్ధాలు కాదు, నేను ప్రతిదీ నిజమే చెప్తా ఉన్నాను. ఆమె దగ్గర డబ్బులుంటే ఈ పరిస్థితి ఎందుకు? ఇది ఎవరు కొన్నారు? ఇది ఎవరు కొన్నారు? ప్రచారం మేము కొన్నాం. ఆ రోజు డబ్బులు లేవని బోర్ని ఏడిస్తే మేము వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఏళ్ళ కాళ్ళు పట్టుకొని ప్రచార రథం స్కార్పియో వెహికల్ కొన్నాం. సెకండ్ సెకండ్ రావాలి జగన్, కావాలి జగన్కి స్టిక్కరింగ్ చేయించడానికి, ప్రచారం చేయడానికి ప్రచార రథం వెహికల్ లేకపోతే మేము మా అక్క పేరు మీద డౌన్ పేమెంట్ కట్టి గత ఆరు నెలల వరకు ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కడతానే ఉన్నాం. దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం మా దగ్గర ఉన్నాయి. బ్యాంకు ట్రాన్సాక్షన్ మొత్తం కట్టినటువంటి ఈఎంఐ మొత్తం మా దగ్గర ఉంది. మొన్న ఆరు నెలల క్రితం మొత్తం క్లియర్ చేసి ఆ వెహికల్కి ఉన్నటువంటి మొత్తం ఫైనాన్స్ మొత్తం మేము క్లియర్ చేసాం. ఇదే కాదు, చైర్స్ కానివ్వండి, ఏసీలు కానివ్వండి, కుర్చీలు కానివ్వండి, మీరు నమ్మరు, ప్రమాణ పూర్తిగా చెప్తా ఉన్నాం. సీసీ కెమెరాలతో సహా ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్కున్న సీసీ కెమెరాలు మేము మేము కొన్నాయి. నువ్వు ప్రమాణం చేస్తానన్నావు, ప్రమాణం నేను చేస్తారా? నాకు ఇద్దరు బిడ్డలున్నారు, నీకు ముగ్గురు బిడ్డలున్నారు, నువ్వు ప్రమాణం చేయి, నువ్వు డిబేట్కి రా, నువ్వే కాదు నీ హస్బెండ్ని కూడా తెచ్చుకో. శ్రీధర్ మాట్లాడుతూ ఉన్నాడా? నీ క్యారెక్టర్ గురించి నాకు చెప్తా ఉంటావా? పెంట మీద రాయి పెట్టి తీసుకోమంటే పెంటతో సహా తీసుకుంటావు కదా నువ్వు. నీ క్యారెక్టర్ గురించి నా చెప్తున్నావా? వాళ్ళమ్మ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది వాళ్ళ హాస్పిటల్లో. ఆ హాస్పిటల్లో ఫిఫ్త్ ఫ్లోర్లో నుంచి కిందకి రావడానికి లిఫ్ట్ అయ్యి నువ్వు తల్లికి లిఫ్ట్ వేస్తే ఆ రోజు హాస్పిటల్లో ఎవరైతే ఆమెకు లిఫ్ట్ వేస్తే వాళ్ళకి ఆ రోజు శాలరీ కట్టు. నీ తల్లి నీ తల్లి చెప్తుంది నీ గురించి, అమ్మా శ్రీదేవి, నీ అత్త చెప్తుంది నీ గురించి, మీ మానసిక పరిస్థితుల గురించి, నీ ఆర్థిక పరిస్థితుల గురించి, నీ అవినీతి గురించి నీ తల్లి చెప్తుంది. నువ్వు మాట్లాడుతూ ఉన్నావా? కాబట్టి ఇప్పుడు ఈరోజు ప్రచార రథం మా అక్క పేరు మీద ఉంది. మొత్తం ఎవిడెన్స్ మొత్తం నేను పోలీసు వాళ్ళకి చూపించి నేను ప్రచార రథం తీసుకొని వెళ్తా ఉన్నాను. ప్రతి వస్తువు కూడా ఆమెకు రెండు మూడు రోజులు టైం ఇస్తా ఉన్నాం. నువ్వు వచ్చి పద్ధతిగా ఇస్తే మా వస్తువులు మొత్తం మేము తీసుకొని వెళ్తాం. లోన వంట సామాను ఉన్నాయి. శ్రీకృష్ణ అని చెప్పి తుళ్ళూరు మండలం బోరుపాలు కంప్యూటర్ కొనిచ్చాడు. ఏసీ బ్రహ్మాండ రావిల బ్రహ్మారెడ్డి గారు అని చెప్పి ఏసీలు కొనిచ్చారు. రమణారెడ్డి గారు ఫ్రిడ్జ్లు కొనిచ్చారు. ఒకటి కాదు రెండు కాదు, మీరు చెప్తే నమ్ముతారు. ఒకరోజు నన్ను ఫ్రిడ్జ్ కొనుక్కురామంది. నేను నేను రమణారెడ్డి గారు వెళ్ళాము. ఓ పాతికేళ్ళు ముప్పై వేలు ఐదులు అనుకున్నాం. ఆడకపోతే అరే ఏంటి ఎమ్మెల్యేకి పాతిక ముప్పై వేలు ఫ్రిడ్జా, అరే అదేంటి అని అంది. అదేంటి మేడం అంటే వాళ్ళ పిల్లలు ఆన్లైన్లో చెక్ చేసి పంపించారు, రెండు లక్షల నలభై వేలు అయింది, డబ్బులు లేవు మేడం తక్కువ తీసుకొని మరి. అరే ఎమ్మెల్యేకి ఎట్లా ఇస్తారండి అంత తక్కువది అంటే మళ్ళీ అప్పటికప్పుడు తిప్పలు పడి వాళ్ళు డబ్బులు అడిగి రెండు లక్షల నలభై ప్రమాణం పూర్తి చెప్తాను, నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. రెండు లక్షల నలభై వేలు పెట్టి నేను ఫ్రిడ్జ్ కొనుక్కెళ్ళి నీకు ఇచ్చాను. ఏం మాట్లాడుతా ఉన్నావు నువ్వు? నువ్వు ఈ పెద్ద ప్రతివితల దళిత దళితురాలు అని చెప్పుకున్నా అంటే నువ్వు దళితురాలు అంటే నువ్వు అవినీతి చేయమని కాదా? దళితులు దళితురాలు అంటే మేము దళితులం కాదా? మమ్మల్ని మోసం చేసినప్పుడు మేము దళితులు అని నీకు తెలియదా? కాబట్టి undavalli sridevi నువ్వు రా, డిబేట్కి రా, గుంటూరు రా, అమరావతి రెంట్లో వచ్చి కూర్చుంటా అన్నావు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నీ హస్బెండ్ని తీసుకొని అమరావతి రెంట్లోకి రా. నీ తరపున ఎవడొస్తాడో రా. నువ్వు టీడీపీ వాడిని తెచ్చుకుంటావా, ఇంకో వాడిని తెచ్చుకుంటావా, ఇంకో వాడిని తెచ్చుకుంటావా? మేము ఉన్నాం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. నువ్వు రా, టెంట్లోకి రా. నువ్వు అక్కడి నుంచి వచ్చి అక్కడి నుంచి తిరిగి వెళ్ళు. ఖబర్దార్, నువ్వు నిన్ను తెలుసుకుందాం. ఈరోజు మా వస్తువులు ఉన్నాయి కాబట్టి మేము తీసుకెళ్తా ఉన్నాం.